ఒక కోవూరు ఎమ్మెల్యే మహిళ, ఆమెని ఆమె భర్త ఎంపీ బీపీఆర్ని వైసీపీలో ఉన్నప్పుడు తెగ పొగిడేవు, హోమాలు చేయించావు, దానకర్ణులు అన్నావు, ఆదర్శ జంట అన్నావు. నేను ఏం మాట్లాడుతున్నా? ఏంది అంత ఫ్యాట్, ఏంది అంత కొవ్వేంది, ఏమైంది నీకు? ఒక మహిళా ఎమ్మెల్యేని నీ నోటికొచ్చి మాట్లాడతావా? భార్యాభర్తలకి మధ్య తగులు పెట్టేదానికి ప్రయత్నం చేసినట్టు చేస్తావు, నీ వల్ల అవుద్దా? అంటే కనీసం మర్యాద లేదా నీకు? ఏమనుకుంటున్నావు? నిన్న మాట్లాడింది సమాజం ఒప్పుకోదు, సమాజం ఒప్పుకోదు, రాజకీయాలు కాదు అక్కడ. ఇంత నీచంగా తయారైపోయినావు. నీ ఒక్కసారి నీ సంగతి చూస్తే 1996లో చంద్రబాబుని ఇంటికెళ్ళి ఈడ్చుకెళ్తే కొడతా, చంద్రబాబుని కొడతా 96 ఎలక్షన్స్ ముందు లక్ష్మీపార్వతి పార్టీలో ఉండి నువ్వు వాడిన భాష చంద్రబాబుని ఇంటికెళ్ళి కొడతా మాట్లాడినాడు. పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాయి. నేను బాబు గారి ఇంటికి పోయి, సీఎం గారి ఇంటికి పోయి వస్తుంటే జయప్రదతో కూడా కలిసి లోపల బాబు గారిని కలిసి బయటకు వస్తున్నాడు. బాబు గారు కాళ్ళు పట్టుకున్నాడు లోపల. జస్ట్ పార్లమెంట్ ముందు లక్ష్మీపార్వతి పార్టీలో చంద్రబాబు నాయుడిని ఇంటికెళ్ళి కొడతా, పార్లమెంట్ ఎలక్షన్స్ లో సున్నా, గుండు సున్నా. నేనట చంద్రబాబు నాయుడు గారి ఇంట్లోకి వెళ్ళేటప్పటికీ జయప్రద గారితో కూడా బయట వస్తున్నాడు. ఏందైనా అక్కడ అడిగితే ఆ పిఎల్ని, ఇప్పుడే బాబు గారు కాళ్ళు పట్టుకున్నాడు, నేను పొరపాటు చేశాను, మీతో ఉంటాను, నన్ను క్షమించండి అని చెప్పి అడిగాడు. అయిపోయింది. తర్వాత షర్మిలమ్మ పాదయాత్ర చేసింది. నువ్వు వైసీపీలో పోయిన తర్వాత బుచ్చి మీటింగ్లో బాబుని, చంద్రబాబు నాయుడిని చెట్టుకు కట్టేసి కొట్టాలన్నావు, చెట్టుకు కట్టేసి కొట్టాలన్నావు. అంటే ఏంటి నువ్వు మాట్లాడేది? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి దుర్మార్గంగా మాట్లాడావు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదాలు కావాలన్నావు. ఆనవాళ్ళని తిట్టావు, ఆనవాళ్ళని మళ్ళీ వాళ్ళ ఇంటికాడ చేరేసేసి కాళ్ళు పట్టుకున్నావు. ఎక్కడన్నా ఇటువంటి క్యారెక్టర్ని ఎక్కడన్నా చూసామా? నువ్వు పోలంరెడ్డి దినేష్ రెడ్డిని ఏం మాట్లాడావు? నీ పక్కన మనుషుల చేత చంపించేస్తానని మాట్లాడావు. ఎప్పుడన్నా చూసామా? నీ మీద ఆ పోలంరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినోడు కుర్రోడు రాజకీయాల్లోకి వచ్చాడు. నువ్వు ఏం మాట్లాడావు? అతని క్యారెక్టర్ గురించి ఏం మాట్లాడిచ్చావు పక్కన వాడి చేత? నీ పక్కనుండేవాడు అతన్ని చంపేస్తాను అని అంటే నువ్వు సమర్థించి మాట్లాడావు నెక్స్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ లో. నా విషయం తీసుకో, నీ కాకాని గోవర్ధన్ రెడ్డి మా తల్లిని తండ్రిని నీచంగా మాట్లాడితే నువ్వు ఖండించాలా? ఎందుకంటే మా తల్లి వచ్చి నీ మేనత్త, నీకు సిగ్గులే, నీకు సిగ్గులే. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన పాపాలకి జైల్లో ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర నుంచి, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు మాజీ ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేలు ఒక్కరూ కాకాని పరామర్శించారే గాని, జైల్లో పోయి చూసొచ్చారే గాని చంద్రమోహన్ రెడ్డి పేరెత్తలా, చంద్రమోహన్ రెడ్డి పేరెత్తలా. నువ్వు ఒక్కడమే నీ సతీమణి, నీ కుమారుడు, నీ కోడలు, నీ మనవళ్ళు మనవరాళ్ళని తీసుకుపోయి కాకానింటికి గంటలు కూర్చొని బయటకు వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడావు. నీకు సిగ్గులే, నీకు సిగ్గులే. నీ ముఖం కాకాని గోవర్ధన్ రెడ్డి చూడలే, నువ్వు కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖం చూడలే. లాస్ట్ 5 years YCP అధికారం ఉన్నప్పుడు బయటకు వచ్చి చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి కొడుకుని జైల్లో వేయిస్తానంటావు. ఏమంతా బలిసిపోయినావు నువ్వు? ఎంతమందిని తిడతావు? చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, చంద్రమోహన్ రెడ్డి దగ్గర నుంచి, దినేష్ దగ్గర నుంచి అందరినీ నోటికొచ్చినట్టు తిడతావా? కొవ్వు వచ్చిందా నీకు? ఈరోజు ఏమైంది నీ బతుకు? నీ ఇష్టం వచ్చినట్టు రాజకీయంగా అటాక్ చేయి, రాజకీయంగా అటాక్ చేయి. దినేష్ని మాట్లాడకుండా మాట్లాడావు, అయినా ఓర్చుకున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి దుర్మార్గంగా మాట్లాడినాడు, మేము ఓర్చుకున్నాం. అన్ని దగ్గరలో అందరూ ఓర్చుకోరు. నిన్న నువ్వు వాడిన భాష దుర్మార్గం. ఏమైంది? నీ పొరుగు బాలేదా? నీకు సిగ్గులేదా? నువ్వు శ్రీనివాసుడి కొడుకుగా ఉండి ఇంత ఇంత నీచానికి దిగజారుతావా? ఏం నీ నోరు అదుపులో లేదా నీకు? చంద్రబాబుని కొడతావు, ప్రశాంతమ్మని తిడతావు, చంద్రమోహన్ రెడ్డిని బొక్కలు వేస్తావు, ఎంతమందిని తిడతావు నువ్వు? కంట్రోల్లో ఉండు, కంట్రోల్లో ఉండు. ఈరోజు నీ మీద వేమిరెడ్డి ప్రశాంతికి 54,600 మెజారిటీ వచ్చింది. సిగ్గులే? 54,600 ఆమె గెలిచింది. నువ్వు ప్రతిరోజు ఇంకా ఆమె తిడతా ఉంటే ఏమొస్తుంది నీకు? నీ ముఖానికి నిన్ను వదిలిపెట్టేసి, నీ ఫాలోయర్స్ వదిలిపెట్టేసేసి తెలుగుదేశంలోకి వెళ్ళిపోతున్నారు. ఇది కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నీ భాష కంట్రోల్ చేసుకో. ఇంకైనా బుద్ధి రావాలి నీకు, బుద్ధి రావాలి నీకు. ఒక పక్కన మాకు ఆమె పెద్ద ఆమె ఇంట్లో ఉండింది అనేది ఒక్కటే మాకు కొరత. ఆమె ఇంట్లో ఉన్నప్పుడు జనం తిరగబడ్డారు. ఉండే నేను నా పేరు ప్రకటించాడు పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు కోవూరు బై ఎలక్షన్లో, సినిమా కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా చనిపోయినాడు, తీసుకుపోయి నీకు టికెట్ ఇప్పించాము. అక్కడి నుంచి మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినావు, లక్ష్మీపార్వతి పార్టీలోకి పోయినావు, మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చావు, మళ్ళీ రాజశేఖర రెడ్డితో కూడా కాంగ్రెస్లోకి పోయినావు, మళ్ళీ వైసీపీలోకి పోయినావు. నీ నోటిని హద్దులో పెట్టుకో, నీ నోటిని.
ఒక ఆరోపణ వస్తుంది మేడం అతని మీద.
100% కరెక్ట్ అది. అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఎవరో అప్పటికి నాకు తెలీదు. కార్యకర్తల్ని మేము చెప్పాము, వాళ్ళు ఆవేశపడుతుంటే మీరేమి ఇది చేయొద్దు, మాట్లాడితే మాట్లాడలే అని. కానీ కొంతమంది అభిమానులు ఎవరో ఏదో అక్కడికి వెళ్ళి గొడవ చేసినట్టున్నారు. వాళ్ళని కూడా మేము ఆపాము, వాళ్ళు వచ్చేసారు. తర్వాత అతనే పగలగొట్టుకొని అతనే ఇవన్నీ చేసుకొని సింపతి చేసుకోవడానికి ఇవన్నీ క్రియేట్ చేసుకున్నాడు అతను.
దీంట్లో నేను
అసలు ఇతన్ని చేపించాలనుకుంటే ఎలక్షన్ ముందే నా గురించి ఎన్నో మాట్లాడాడు. అధికారంలోకి వచ్చి 13 నెలలు అయింది. మన ప్రభుత్వం అది కూడా 164 సీట్లతో మనం అధికారంలో ఉన్నాం.
ఉన్నాం.
పోలీస్ వ్యవస్థ మన దగ్గర ఉంది. ఇతన్ని చేయించాలంటే ఇన్నిసార్లు మాట్లాడిన తర్వాత ఇప్పుడు చేయించాలా నేను?
కానీ ఆ టైం తెచ్చుకున్నాడు అని ఒక ఆరోపణలు వస్తున్నాయి.
అవును అవును, అదే కరెక్ట్, అదే కరెక్ట్.
దానిపైన మీ కామెంట్స్ ఏంటి మేడం?
యాక్చువల్గా నిన్న లోకేష్ బాబు గారు వచ్చారు, జిల్లా మొత్తం సక్సెస్ అయింది. జిల్లా ప్రోగ్రాం అంతా మా దగ్గర కూడా వచ్చారు, కుటుంబ సభ్యుల్లాగా ఇక్కడ ఉన్నారు, మా బిడ్డలాగా వెళ్ళారు ఆయన. అటు వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్, వీళ్ళందరూ ఒక గేమ్ ప్లే చేస్తున్నారు డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి. సో మొన్న అది కాకుండా ఇక్కడికి వాళ్ళ నాయకుడిని కూడా రాకుండా ఆపగలిగారు. ఇప్పుడు తిరిగి ఏమైనా ఈయన రప్పించుకుంటాడేమో జోలాడని మరి.
మేడం, అనిల్ కుమార్ యాదవ్ మీ దగ్గర డబ్బు అహంకారం ఉందని చెప్తున్నాడు. తర్వాత మీ కేసు కట్టాలి మీ మీద అని చెప్పాడు మేడం.
ఆ అనిల్ కుమార్ యాదవ్కి ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా డబ్బు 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 గురించి తప్పితే ఇంకో పని లేదు. అతను అనుకుంటున్నాడు అతనేదో అడుక్కొని తినేవాడిలాగా. అతను దోచినంత డబ్బు ఎవరూ దోయలేదు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో. ముందు అతని విందగాన సిఐడి ఎంక్వైరీ చేస్తే సక్కంగా వస్తాడు. అప్పుడప్పుడు వచ్చి కాన్స్టిట్యున్సీ లేకుండా ఇదేదో అంటారు చూడండి, తళుకు తళుకును మెర్చి నాలుగు మాటలు మాట్లాడి 13 నెలల నుంచి కార్యకర్తల్ని గాలి కొదిలేసి తిరిగే ఇతను కూడా మాట్లాడాడు అంటే దానికి అర్థమే ఉంది. అసలు అది ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడింది తీసుకుపోయి వాళ్ళ భార్యకి వాళ్ళ అమ్మకి చూపిమ్మనండి అనిల్ కుమార్ యాదవ్ని. వాళ్ళు కానీ ఇతన్ని చంపలు వాయించకపోతే దాని తర్వాత ప్రసన్నకి సపోర్ట్ చేయమనండి.
Thank you.